వరదలతో కృష్ణా పరివాహక ప్రాంత రైతులు తీవ్రంగా నష్టపోయారు. కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెంలో బొప్పాయి పంటలు వరద ప్రభావంతో తుడిచిపెట్టుకుపోయాయి. నదీ పరివాహక ప్రాంత గ్రామాల్లోని వరి, చెరకు, అరటి, కంద, పసుపు వంటి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. బొప్పాయి పంటకు ఎకరాకు ఇప్పటి వరకు దాదాపు 1.5 లక్షల వరకు ఖర్చు చేశామని రైతులు చెబుతున్నారు. మరొక 2 నెలలు ఉంటే పంట చేతికి వచ్చేదన్నారు. పంటను కోల్పోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరుతున్నారు. కృష్ణా జిల్లాలో బొప్పాయి రైతుల ఇబ్బందులపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కృష్ణానదికి వరద వచ్చి తగ్గిన ఆ వరద చేసిన గాయం నుంచి రైతులు ఇంకా కోలుకోలేదు. ప్రస్తుతం మనం పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెంలో ఉన్నాము. ప్రస్తుతం ఆ దృశ్యాల్లో చూస్తున్నది బొప్పాయి తోట. మరొక 4-5 నెలలు ఆగితే ఈ బొప్పాయి పంట అనేది చేతికి వచ్చే అవకాశం ఉంది. అయితే కృష్ణానదికి భారీ ఎత్తున వరద నీరు రావడంతో ఆ వరద నీటిలోనే ఈ పంట ఉండడంతో బొప్పాయి తోట మొత్తం కూడా కుళ్ళిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది బొప్పాయి తోట రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎంత పెట్టుబడి పెట్టారు, ఎన్ని సంవత్సరాలకు వస్తుంది ఈ పంట అసలు?
2 సంవత్సరాల పంటలో సంవత్సరానికి వచ్చేసి 1.5 లక్షలు వెచ్చేస్తున్నాం దీనికి పెట్టుబడి తరహాలో. ఇంకొక 2 నెలలు మినిమం ఉంటే కనుక కంపల్సరీగా కాయ టైట్కి వచ్చి కోసేదాను అనండి. ఏ రొత్తం మూలాన కొంచెం చేనంతా పంట దెబ్బతినిపోయిందండి. ఈ కట్ట కింద నేల పరివాహక ప్రాంతంలో 3 ఎకరాలు వేసామండి. 3 ఎకరాల్లో కూడా పోయింది, ఇట్లాగ పోయిందండి చేను కూడా. దాన్ని బట్టి ప్రభుత్వం ఏదన్నా మమ్మల్ని ఆదుకుంటే కొంచెం కౌలు రైతులు మళ్ళీ అందుట్లో మళ్ళీ సొంత రైతులు కూడా కాదు, మాకు కొంచెం పెట్టుబడులు అన్నా సగానికి సగం అన్నా వస్తే ఏదో ఒకటి కొంచెం ఒడ్డున పడతామండి.
ఈ పంట పోయింది కదా, మళ్ళీ తిరిగి పంట వేయాలంటే ఈ మొక్కలను ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
ఇది బయట నుంచి తీసుకొస్తామండి. ఇక్కడ వచ్చేటప్పటికి మొక్క 16 రూపాయలు 15 రూపాయలు అట్లా పడుతూ ఉంటుందండి. మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా నుంచి ఎక్స్పోర్ట్లు వస్తాయండి ఇక్కడికి. దాన్ని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్తగా పెట్టుకుంటున్నామండి. మళ్ళీ
ఎప్పుడన్నా ఇట్లాంటి వరద అనేది ఈ కృష్ణానదికి వస్తుంది చూసారా? ఇప్పుడు మీ పరిధిలో, మీ గ్రామం పరిధిలో ఎన్ని ఎకరాలు ఎఫెక్ట్ అయిందంట?
దగ్గర దగ్గర అంటే లెక్కలేదండి, ఇది పోలేదు అన్నది లేదండి. మెట్ట వ్యవసాయం అనేది పూర్తిగా దెబ్బతినేసిందండి. ప్రతి రైతు, చిన్నకారు రైతు, పెద్దకారు రైతు, ఎవరైనా కౌలు రైతైనా సొంత రైతైనా అందరూ దెబ్బతినేసిన వాళ్ళండి. ఇది లేదు అంటానికి లేదు. కనీసం ఏటా చెరుకన్నా బతికేదండి. ఇప్పుడున్న చెరుకు కూడా చచ్చిపోతుంది, అంత ఏరు వచ్చిందండి. ముందర కూడా వచ్చింది కానీ దాని మీద కూడా మితిమించింది వచ్చింది. ఏ లెక్కలేనంత రేవు వస్తాం, రైతులు బాగా దెబ్బతినిపోయారు ఎవరు.
ఈ పోయిన పంటలకి సంబంధించి ఈ క్రాప్ ఏమన్నా నమోదు చేశారండి? అధికారులు ఏమన్నా వచ్చారా?
అధికారులు అందరూ వచ్చారండి, మొత్తం చూసుకుని రాసుకెళ్ళారు. ఏదన్నా గవర్నమెంట్ ఆదుకుని రైతులకి మాకు సగంలో సగమన్నా అందజేస్తే మేము ఒడ్డున పడతాం. లేకపోతే ఈ బ్యాంకీ అప్పులు కట్టుకోవటానికి మేము రైతు వారి మేము మా సొంత భూములు కాదు, ఇవి కౌలు చేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చి ఆ తోట పోయింది, అది వేస్తున్నామండి. అది ఒక్కొక్క మొక్క వచ్చి 10 రూపాయలు 16 రూపాయలు అట్ట పడుతున్నాయి. ఇంతవరకు అట్లు బతుకుతాము లేదా చెరుకు బతుకుతాం అనేవాళ్ళు. పసుపు, కంద, మాకు వేసేది ఈ బొప్పాయి తోటలు ఇవన్నీ వేస్తాము. అన్నీ మొత్తం ఏమి అనేది ఒక ఎకరం ఒక చింటి కాడ పనికి రాకుండా పోయిందండి. మా బాగా రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. ఏదైనా గవర్నమెంట్ ఆదుకొని శుభ్రంగా మాకు కొంచెం సబ్సిడీ మీద ఏమైనా ఇప్పిస్తుంటే మేము ఒడ్డున పడతామని మేము ఆ గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి.
ఈ పంట అనేది ఎప్పటిలోకి మీకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉండేది? ఈ వరద కనుక రాకపోతే అలాగే ఎన్ని టన్నులు అయ్యేది ఇప్పుడు ఎకరానికి?
ఎకరానికి వచ్చి 60 టన్నుల దాకా చెరుకు అయ్యేదండి. ఈ పసుపు అంటే పుట్లు లెక్క అయ్యేది, 100 పుట్టు 150 పుట్టు. రైతుకి బలం. ఈ ఏడు పశువు తోటలో కన్నీళ్లు మిగిల్చినాయి మాకు. ఒకళ్ళకి నా 3 అడుగులు 4 అడుగులు పెంచేశారు పశువు తోటని, డబల్ పిండ్లు వేసారు. పేజీ పంచితే పెంచినా సుఖం లేకుండా పోయింది. మాకు వచ్చి బొప్పాయి తోటలకు వచ్చేసి సంవత్సరానికి వచ్చి 1.5 లక్షలు 2 లక్షలు వచ్చాయి. శాంతం ఇది రూపాయి ఇంతవరకు తీసుకోలేదు దీంట్లోనూ. మొత్తం అన్నీ పోయినాయండి. టైట్కి వచ్చి కాయలకు వచ్చే టైం ఇంకొక నెల 2 నెలలు అయినట్టయితే మాకు సగం పెట్టుబడి వచ్చేది. ఏ దీని మీద పెట్టామే 2 లక్షల రూపాయలు పెట్టా కానీ ఒక్క పెట్టుబడి రాలేదండి మాకు దీని మీద. ఈ బొప్పాయి తోటలో కానీ, పశువు తోటలో కానీ, చెరుకులో కానీ, ఏ కందలో కానీ ఎక్కడ ఏం లేదండి.
కృష్ణానదికి భారీ ఎత్తున వరద నీరు రావడంతో ఈ పంటలన్నీ కూడా దాదాపు 10 రోజుల పాటు నీళ్ళలోనే ఉండిపోవడంతో పంట అనేది చేతి రాకుండా పోయింది. అయితే ప్రభుత్వం స్పందించి ఈ క్రాప్ నమోదు చేసింది, నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్తున్న నేపథ్యంలో అయితే తాము పెట్టిన పెట్టుబడికి ప్రభుత్వం ఇచ్చేదానికి కూడా పొంతనేమన్నా ఉంటుందా లేదా అన్నది కూడా రైతులు కొంత సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎకరానికి దాదాపు 1,50,000 పెట్టుబడి పెట్టడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చే పరిహారం అంత మొత్తంలో కాకపోయినా తాము కొంత ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండేలాగా ప్రభుత్వం చూడాలంటూ కూడా రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Vallurupalem, Krishna జిల్లా.